నమస్తే. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొలిసారిగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వెళ్లారు. అధికారం కోల్పోయాక జగన్కు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతుండగా తాజాగా పులివెందుల పర్యటన సందర్భంగా కూడా అదే సమస్య ఎదురైంది. ఇప్పటికే ఘోర పరాజయంతో తీవ్రమైన కుంగుబాటులో ఉన్న జగన్కు ప్రతిపక్ష హోదా దక్కకపోవటం, విశాఖ రిషికొండ భవనాలు, రాష్ట్రమంతా వైసీపీ ప్యాలెస్ల రూపంలో సమస్యలు ఎదురవుతున్నాయి. తాజాగా పులివెందులలోనూ ఆయనకు నిరసనసెగ ఎదురైంది. పులివెందుల ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీ కింద అభివృద్ధి పనులు చేసిన వారు తమకు బిల్లులు చెల్లింపు విషయంలో జగన్ను కలిశారు. ప్రభుత్వం ఉండగా బిల్లుల కోసం ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వినలేదని, ఇప్పుడు ప్రభుత్వం మారిపోవడంతో బిల్లులు రావేమో అని వారు అభద్రతా భావంలో ఉన్నారు. అందుకే తమకు న్యాయం చేయాలని కోరుతూ వారంతా జగన్ను ఆశ్రయించారు. దీంతో జగన్ వారికి భరోసా ఇచ్చినట్లుగా మాట్లాడారు. అధైర్య పడవద్దని, కోర్టుకు వెళ్లి అయినా బిల్లులు తెచ్చుకుందామని జగన్ భరోసా ఇచ్చారు. పులివెందుల పర్యటనలో ఉన్న జగన్ను municipal chairperson Varaprasad, vice chairman Manohar Reddy, ఇతర కౌన్సిలర్లు కలిసి బిల్లుల అంశాన్ని జగన్ వద్ద ప్రస్తావించారు. అయితే తాము నీరు చెట్టు కింద పనిచేసిన టీడీపీ నాయకులకు 250 కోట్ల బిల్లులను క్లియర్ చేశామని జగన్ గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం కూడా బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాస్త ఓపిక పట్టాలని వారికి సూచించారు. వైసీపీ హయాంలో చేసిన పనులకు బిల్లులు చెల్లించకపోతే కోర్టుకెళ్లి అయినా సరే బిల్లులు తెచ్చుకుందామని జగన్ వారికి భరోసా కల్పించారు. మరోవైపు జగన్ను కలిసేందుకు పులివెందుల క్యాంప్ కార్యాలయానికి భారీ ఎత్తున పార్టీ కార్యకర్తలు, అభిమానులు రావడంతో వారి మధ్య తోపులాట జరిగింది. ఈ క్రమంలో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. తోపులాటలో కార్యాలయ అద్దాలు పగిలి ఓ కార్యకర్తకు గాయాలయ్యాయి. దీంతో వారు జగన్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తామంతా ఆయనకు ఓట్లు వేసి పెద్ద మెజారిటీతో గెలిపిస్తే తమకు కలవకపోవటం ఏంటని ప్రశ్నించారు. కొందరు కార్యకర్తలైతే అసహనం కోల్పోయి జగన్ ఇంటి అద్దాలు సైతం పగలగొట్టారు. ys Jagan డౌన్ డౌన్ అంటూ కొందరు నినాదాలు చేశారు. దూరం నుంచి వచ్చిన తాము జగన్ను చూడటానికి కనీసం ఇంట్లోకి పంపకుండా సిబ్బంది అడ్డుకున్నట్లుగా కార్యకర్తలు వాపోయారు.